విశాఖపట్నంలో ఈ నెల 14, 15 తేదీల్లో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా సిఐఐ ఆధ్వర్యంలో ఇన్వెస్టర్స్ సమ్మిట్ జరుపుతోంది. ఆ సమ్మిట్ ద్వారా చాలా భారీ ఎత్తున పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం ఆశిస్తోంది. అలా పెట్టుబడులు వస్తే కూడా చాలా సంతోషం, రాష్ట్రానికి చాలా మంచి జరుగుతుంది. But at the same time విశాఖవాసులకి ఆందోళన కలిగిస్తున్న విషయం ఏంటంటే, ఇలాంటి పెట్టుబడులన్నిటికీ వాళ్ళు ఎక్కడన్నా విశాఖపట్నంలో ఏదైనా ప్లాంట్ పెడదామనో, ఇంకోటి పెడదామనో, ఇంకో వ్యాపార సంస్థ పెడదామనో అంటే దానికి కావాల్సిన భూములన్నీ సింహాచలం భూముల్ని వాడేస్తున్నారు. ఇది హిందువులకి చాలా అభ్యంతరకరంగా ఉంది. మీరు పెట్టుబడులను తీసుకొస్తే సంతోషమే, కానీ వాళ్ళకి భూములు కేటాయింపు, ప్రభుత్వ భూములు ఉంటే ప్రభుత్వ భూములను ఇవ్వాలి, లేదంటే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర నుంచి 2013 చట్టం ప్రకారం వాళ్ళకి చెల్లింపులు చేసి వాళ్ళ దగ్గర భూములు తీసుకుని ఇవ్వాలి. అంతేగాని సింహాచలం భూములు ఎందుకు మీరు పప్పు బెల్లాలు పంచిపెట్టినట్టు పనిచేస్తున్నారు అనేది ఇప్పుడు హిందువులందరికీ ఆందోళనకరంగా ఉంది. ఈ దేవాలయ భూములకి సంబంధించి ప్రభుత్వం కస్టోడియన్ మాత్రమే, కానీ అలాంటి కస్టోడియన్గా ఉండాల్సిన ప్రభుత్వం వాళ్లే సింహాచలం భూముల్ని ఏదో ఆ సంస్థలు కానీ ఈ సంస్థలు కానీ విదేశీ సంస్థలు కానీ వాళ్ళందరికీ పప్పు బెల్లాల కింద పంచిపెట్టేయడం అనేది ఏదైతే ఉందో ఇది హిందువులకి ఏమాత్రం యాక్సెప్టబుల్ కాదన్న విషయాన్ని ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలి. రెండోది, సింహాచలం భూములు మాత్రమే కాకుండా రాష్ట్రంలో వివిధ దేవాలయ భూములు, టౌన్లు చుట్టుపక్కల ఉన్న భూములన్నింటినీ కూడా లాంగ్ లీజులకి ఇవ్వడానికి, అంటే దాదాపు మరి ఎంత అనేది తెలియదు. మామూలుగా లీజులు అంటే 33 సంవత్సరాలకు ఇస్తారు, మరి లాంగ్ లీజ్ అంటే ఏ 95 సంవత్సరాలకు 99 సంవత్సరాలకు ఇస్తారు, మరి ఏంటి తెలియదు. అలా ఇచ్చేయడానికి కూడా ఒక జీవోని తీసుకొచ్చారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఆ జీవోలు కూడా బయట సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. సో ఇప్పుడు ఈ సమ్మిట్ ద్వారా వచ్చేవి విశాఖపట్నంలో కాకుండా మిగతా చోట్ల వచ్చే వాటికి కూడా ఈ దేవాలయ భూములన్నింటినీ వాడేస్తారేమో అని చెప్పి హిందువులందరూ చాలా ఆందోళన చెందుతున్నారు. ఎక్కడ ఏది మొదలు పెట్టినా సరే ముందు దేవాలయాలని టార్గెట్ చేసి, దేవాలయ భూములను టార్గెట్ చేసేసి ఈ ప్రభుత్వం మొత్తం దేవాలయ భూములన్నింటినీ కూడా పంజారం చేసేసే కార్యక్రమం చేసేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఇది చాలా ఆందోళనకరమైన విషయం. దీని మీద హిందువులుగా ఒక ఆందోళన కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది. తర్వాత మరి దీంట్లో ఈ కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ మేము హిందువుల కోసం పనిచేస్తా ఉన్నామని చెప్పి భారతీయ జనతా పార్టీ ఉంది. మరి వాళ్ళు ఎందుకని ఇవన్నీ చూస్తూ ఊరుకుంటున్నారు? సింహాచలం భూముల విషయంలో మాధవ్ గారు ఏం మాట్లాడరు? వేరే దేవాలయ భూములన్నింటినీ కూడా లాంగ్ లీజులకి ఇచ్చేస్తామంటే మాధవ్ గారు ఏం మాట్లాడరు? ఆయన కూడా ఇదే విశాఖపట్నంలో ఉంటారు. మరి మిత్రుడు మాధవ్ గారు మరి ఏ రాజకీయ ప్రయోజనం కోసం మరి ఇలా చేస్తున్నారు అనేది మనకి తెలియదు. కానీ హిందువులుగా, భారతీయ జనతా పార్టీ నాయకులుగా, మీరు ఆర్ఎస్ఎస్ నుంచి పుట్టి పెరిగి ఆర్ఎస్ఎస్లో పుట్టి పెరిగిన వ్యక్తిగా దీన్ని చూస్తూ ఊరుకోవడం అనేది కరెక్ట్ కాదు అనేది హిందువులుగా భావన. అలాగే నేను అన్కాంప్రమైజ్డ్ సనాతని అన్న pawan kalyan గారు కూడా ఈ కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వంలోనే లాంగ్ లీజులు తీసేసుకోవచ్చు, ఇచ్చేయచ్చు దేవాలయ భూములు అని చెప్పి జీవోలు వచ్చేస్తున్నాయి. ఈ సింహాచలం భూములన్నింటినీ ఆ రైడెన్ సంస్థకి అంటే గూగుల్ సంస్థకి వాటికి ఇచ్చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది ఏమాత్రం సమంజసమైన విషయం కాదు. pawan kalyan గారి విషయంలో కూడా హిందువులు పూర్తిగా అసంతృప్తిగా ఉన్నారు. ఇక రెండో విషయం, విశాఖపట్నంకి మళ్ళీ వస్తే ఇప్పుడు ఆ గూగుల్ రైడెన్కి సంబంధించిన ఆ సంస్థకి వాళ్ళు ఆ డేటా సెంటర్కి ఇవ్వడం వల్ల విపరీతంగా వాటర్ కావాలని చెప్పి ఇప్పటికే వార్తలు వచ్చినాయి. వేరే దేశాల్లో కూడా అలాంటి చోట్ల ఎన్ని వాటర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అంత ఘోరాది ఘోరంగా అక్కడ ఉన్న మనుషుల పరిస్థితి అయిపోయిందో ఆ వీడియోలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. సో ఇప్పటికే విశాఖపట్నంలో ఉన్న జనానికే నీటికి కటకటగా ఉంది. అట్లాంటి సందర్భంలో మరి ఇన్ని ఈ డేటా సెంటర్ కావాల్సిన నీళ్ళని ఎక్కడికి తెస్తారన్న విషయాన్ని స్పష్టం చేయకుండా ప్రభుత్వం డేటా సెంటర్ తీసుకొస్తున్నాం, డేటా సెంటర్ తీసుకొస్తున్నాం అంటే దానికి సంతోషించాలా, రేపు పొద్దున్న నుంచి చుక్క చుక్క నీటికి కటకటలాడిపోవాలా అని చెప్పి ఇప్పుడు విశాఖపట్నం వాసులందరూ కూడా భయంతో గడగడలాడిపోతున్నారు. రేపు పొద్దున్న నుంచి మా పరిస్థితి ఏంటి, మా కుటుంబాల పరిస్థితి ఏంటి, రోడ్ల మీద వాటర్ ట్యాంకుల కోసం ఎదురు చూస్తూ ఆ వాటర్ ట్యాంకుల దగ్గర బిందెలతోటి ఆ వాటర్ ట్యాంకుల వెనకాల పరిగెడుతూ హైదరాబాద్లోను మిగతా చోట్ల చూస్తున్న వ్యవస్థ అంతా కూడా ఇప్పుడు ఇక్కడ వచ్చేస్తుంది. తిరుపతిలో కూడా అదే పరిస్థితి, తిరుపతిలో కూడా నీళ్ళ కటకటగా ఉంది. అట్లా అలాంటి పరిస్థితి ఇప్పుడు విశాఖపట్నం వాసులకు కూడా వస్తుందన్న భయం ఇప్పుడు విశాఖపట్నం వాసులకు పట్టుకుంది. ఇప్పుడు అది కాకుండా చాలా ఈ IT సంస్థలన్నింటినీ విశాఖపట్నాన్ని తీసుకొస్తున్నారు. ఇవన్నీ రావడం వల్ల దాదాపుగా వచ్చే 4-5 ఏళ్లలో కనీసం 2 లక్షల మంది జనాలు యాడ్ అవుతారు, విశాఖపట్నానికి వలస వస్తారు అని చెప్పి మా అందరూ చెప్తున్న మాట. సో ఇప్పుడున్న వాళ్ళకే సరిపోతే నీళ్లు రాబోయే 2 లక్షల మందికి ఎలా నీళ్లు సరిపోతాయి? అది కాకుండా ఇప్పటికే ఉన్న జనాభా వాడుతున్నంత వాటర్ డేటా సెంటర్ కావాలంటే మరి అవి ఎక్కడి నుంచి వస్తాయి?
వీటన్నిటి మీద స్పష్టత ఇవ్వకుండా ప్రభుత్వం ముందుకెళ్ళటం అనేది ఏమాత్రం సమంజసం కాదు. దీని మీద ప్రభుత్వం ముందుగా స్పష్టత ఇవ్వాలి. ఇది కాకుండా విద్యుత్ సమస్య, డేటా సెంటర్కి విపరీతంగా విద్యుత్ కావాలంటున్నారు. ఇప్పుడు IT సంస్థలు వస్తున్నాయి, IT సంస్థలు 24 అవర్స్ పనిచేస్తాయి, వాటికి విద్యుత్ కావాలి. వీటన్నిటికీ విద్యుత్తును ఎక్కడి నుంచి తీసుకొస్తారు? ఇది కాకుండా పర్యావరణ సమస్య, ఇప్పటికి ఉన్న కొండలు మొన్న వైసీపీ ఆధ్వర్యంలో ఏదో ఒక కొండ మీద ఏదో ఒక 4 బిల్డింగ్లు కడితేనే పర్యావరణం పాడైపోతుందని మాట్లాడిన ఈ కూటమి నేతలందరూ కూడా ఇప్పుడు ఇన్ని సంస్థలన్నీ ఇక్కడికి వచ్చేస్తూ ఉంటే వాటన్నిటికీ భూములు ఇవ్వాలంటే ఈ చుట్టుపక్కల ఉన్న పర్యావరణం పరిస్థితి ఏంటి, ఏ ఏ కొండలు మీరు ఎవరెవరికి ఇస్తున్నారో ఏంటో అసలు ఏం అర్థం కాని పరిస్థితి. సో పర్యావరణం పరంగా కూడా ఒక స్పష్టతని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇవ్వాలి. పర్యావరణం పరంగా స్పష్టత ఇవ్వకుండా, లేదంటే విద్యుత్ పరంగా స్పష్టత ఇవ్వకుండా, అన్నిటికన్నా ముఖ్యంగా నీళ్లకి సంబంధించి మీరు స్పష్టత ఇవ్వకుండా మేము ఆ సంస్థలు తీసుకొచ్చేస్తాం, ఈ సంస్థలు తీసుకొస్తాం, ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు, అన్ని వేల కోట్ల పెట్టుబడులు అంటే విశాఖపట్నంలో సంతోషించే పరిస్థితి లేదు. మీరు చెప్పే ప్రతి మాటకి భయంతో గడగడలాడిపోవాల్సి వస్తుంది. సో ఈ సమ్మిట్ ద్వారా మీరు పెట్టుబడులు తీసుకొస్తారంటే తీసుకురండి తప్ప దానికోసం విశాఖపట్నం పర్యావరణాన్ని మేము కలుషితం చేసేస్తాం, నీళ్లు లేకుండా కటకట్లాడేలాగా ప్రజల్ని అల్లాడిపోయేలాగా చేసేస్తాం, కరెంటు కట్లు వచ్చేసే పరిస్థితి వచ్చేసి అలాంటి పరిస్థితి అంతా విశాఖపట్నాన్ని తీసుకొస్తామంటే మాత్రం ఏమాత్రం సంతోషించడం, దీన్ని స్వాగతించడానికి కూడా అవకాశం లేదు. అదేవిధంగా ఇందాక నేను చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేవాలయ భూముల్ని మీరు పప్పు బెల్లాలాగా పంచిపెడతామంటే చూస్తూ ఊరుకోవడానికి హిందువులు సిద్ధంగా లేరు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. ముఖ్యంగా ఇందులో పార్ట్నర్లుగా ఉన్న భారతీయ జనతా పార్టీ, అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు కూడా హిందూ దేవాలయ భూముల్ని, సింహాచలం భూముల్ని పప్పు బెల్లాలాగా పంచిపెట్టే కార్యక్రమం జరుగుతుంటే ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు అనేది ప్రజలకు సంజాయిషి ఇచ్చి ఆ తర్వాతనే ఈ సమ్మిట్లో వచ్చే వాటన్నిటికీ కూడా వచ్చే పెట్టుబడులకు కానీ వచ్చే సంస్థలకు కానీ మీరు స్వాగతం పలకాలని చెప్పి ఈరోజు హిందువులుగా మేము కోరుకుంటున్నాం.